ఫార్ములా ఈ కార్ అంటే ఈ కార్ రేసులో ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి ఏ వన్గా ఉన్నటువంటి కేటీఆర్ ఈరోజు ఏసీబీ అధికారులు తను రా తను రమ్మని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా తన తండ్రి గారు అయినటువంటి మాజీ సీఎం కేసీఆర్ గారు అనుమతి తీసుకొని అక్కడ కొంత చర్చించి ఆ నేపథ్యంలోనే ఆ బీఆర్ఎస్ భవన్కి వచ్చి ఆ బీఆర్ఎస్ భవన్ నుంచి నేరుగా ఏసీబీ కార్యాలయానికి వెళ్ళారు. అంటే తను అరెస్టు చేస్తారు అనే మాట తను ఏదైతే ముందస్తు ఆ పబ్లిక్ లోపల ఉన్నటువంటి కార్యకర్తలకు కూడా తను విన్నవించడం జరిగింది. అంటే దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ముందుగా Swatantra TV ప్రేక్షకులకు నమస్కారం అండి. అలాగే ప్యానల్లో ఉన్న మిత్రులకి మీకు కూడా నమస్తే సార్. ఇది ఓన్లీ అడావుడి కార్యక్రమమే. ఎందుకంటే మీరు ఒక సీనియర్ జర్నలిస్టు, అలాగే మానవతరాయ్ కూడా ఒక సీనియర్ నాయకుడు, వీళ్ళందరికీ అన్నీ తెలుసు. ఎవడైనా ఒక గవర్నమెంట్లో ఒక టెండర్ పిలిచి ఒకడికి ఇంత కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు అందులో పదో పదికో కమిషన్ తీసుకుని సస్తారు తప్ప డైరెక్ట్గా మొత్తం డబ్బులు ఎత్తేసే అంత నేపథ్యాలు అంత సామర్థ్యాలు ఎవడికి ఉండవు. ఇది బిడ్ విషయంలో ఆత్రం డబ్బులు నెక్స్ట్ గవర్నమెంట్ మాదే వచ్చేస్తున్న గ్యారంటీతోనూ మున్సిపల్ వాళ్ళ దగ్గర డబ్బులు ఎత్తేసి దీనికి కట్టారు. ఇందులో ఏమైనా అవకతవకలు ఉన్నాయంటే మా అయితే కమిషన్లకు కక్కుర్తిపడేది ఎవడైనా ఎస్టాబ్లిష్ చేస్తే దొరుకుతుంది తప్ప మొత్తం డబ్బులన్నీ అన్యాక్రాంతం అయిపోయాయంటే ఆడ డైరెక్ట్గా ఎవరైతే ఫామ్లో ఈ రేస్ సంబంధించిన డబ్బులు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు ఇద్దరు చెప్పారు మాకు ఇట్లా ఇట్లా డబ్బులు వచ్చాయి ఇది ఇది అని. దీంట్లో డీవియేషన్స్ ఏమైనా ఉన్నాయి అన్న దగ్గర డీవియేషన్స్ కేటీఆర్ అకౌంట్లో కానీ కేటీఆర్ బెనామీలకు కానీ ఎక్కడైనా ఐడెంటిఫై అయితే దాని మీద ఒక హ్యూజ్ డిబేట్ పెడదాం. ఖచ్చితంగా అందరూ ఎవడు దోషో ఎవడు కాదో చెప్పొచ్చు. అంతేకాని మొత్తం డబ్బులన్నీ అన్యాక్రాంతం అయిపోయి ఇది తప్పు అది తప్పు అన్నప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అది మున్సిపల్ శాఖ మంత్రిగా కొన్ని సూపర్లేటివ్ డిస్క్రిప్షన్స్ ఉన్నాయి. దానితో ఇది ప్రాంతీయ పార్టీ. రేవంత్ రెడ్డి గారిలో ప్రతిదానికి ఢిల్లీ వెళ్ళి అక్కడి నుంచి మన్నల్లో పొందిన కానీ పించుత్ రమేష్, జైరాం రమేష్, దిగ్విజయ్ సింగ్ లాంటి వాడు కూడా చెప్తాను కానీ పైన అని దౌర్భాగ్య స్థితికి అయితే ప్రాంతీయ పార్టీకి ఉండదు కదా. అంటే ఏమవుతుందంటే వీళ్ళ కాకుండా వాళ్ళ సొంత పెత్తనాలు ఖచ్చితంగా ఎలగబెట్టారు. అందులో ప్రొఫెషనల్ డీవియేషన్స్ ఏమైనా ఉన్నాయంటే దాని మీద మనం అట్రిబ్యూట్ చేసి మాట్లాడడం. ఫార్ములా ఈ రేస్ జరిగినప్పుడు నెక్స్ట్ ఇయర్ కూడా రేస్ జరగడం, సర్టన్ పీరియడ్ ఆఫ్ టైంకి కాంట్రాక్ట్ తీసుకోవడం, ఇవన్నీ వాస్తవాలు మనం గత డిబేట్లో చాలాసార్లు చర్చించాం. ఇప్పుడు ఏంటంటే ఈ ఇయర్ అది ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వ నిర్ణయం కాదు, అది నిర్వహించలేదు. కానీ ఈ ఒకవేళ కేసీఆర్ గవర్నమెంట్ వచ్చి ఉంటే ఖచ్చితంగా నిర్వహించుందును. ఇదెందుకు మాట్లాడట్లేదు నాకైతే అర్థం కావట్లేదు.
ఎస్, మొత్తం మీద ప్రసాద్ గారు, ఎప్పుడైతే ఇప్పటికి కూడా కేటీఆర్ చెప్పారు ఏదైతే ఈ రేస్ తోటి అంటే ఎక్కడో ఉన్నటువంటి రేసును మనం తెలంగాణకు తీసుకురావడం జరిగింది. తెలంగాణ బహుళ సంబంధం ఉన్నటువంటి తెలంగాణలో కొత్తగా ఏర్పడ్డ తెలంగాణకు ఇలాంటి రేసు రావడం, ఇలాంటిది ప్రజలు వీక్షించడం, దీంతో ఎన్నో పథకాలను సంబంధించి కావచ్చు, లేకుంటే మొత్తం మీద దీనికి సంబంధించి ఇప్పటివరకే మన తెలంగాణ సస్యశ్యామలం అవుతున్న నేపథ్యంలో ఇలాంటి రేసుల పట్ల కూడా మనకు రాబోయే తరుణంలో కూడా ఇలాంటి రేసులు బాగా చేస్తామనేది కూడా తను చెప్పడం. కానీ ఒక దిక్కు మాత్రం ఏదైతే కాంగ్రెస్ పార్టీ కావచ్చు లేదంటే నాయకులు కావచ్చు, ఇలాంటి రేసుకు సంబంధించి డబ్బులను వేరేగా బదిలీ చేయడం, వేరే అకౌంట్ ద్వారా బదిలీ చేయడం ఇది ఎంతవరకు కరెక్టు? కోట్ల రూపాయలు వచ్చాయి ఇప్పటికే అని చెప్పినా కానీ ఏ ఒక్క రూపాయి కూడా రాలేదు అనేది చెప్తున్నాను. దాన్ని ఎలా చూడొచ్చు?
బ్రాండ్ ప్రమోషన్ దగ్గర ఏడు వందల నుంచి ఎనిమిది వందల కోట్లు వచ్చిందన్నది ఎస్టాబ్లిష్ అయింది ఆ రోజు.
Yes yes.
Physical form of cash కాకుండా రీరూట్ అయ్యింది. ఇప్పుడు మీరు మాటకు వస్తే చంద్రబాబు నాయుడు హయాంలోనే ఆయన మన ముఖ్యమంత్రిగా చేస్తున్నప్పుడు Asian Games, Afro Asian Games, national games conduct చేసాడు. ఆఫ్రో ఏషియన్ గేమ్స్ ను military games, national games conduct చేసినప్పుడు నేను ఫార్ములా వన్ రేస్ కి బిడ్ వేస్తాను, గచ్చిబౌలి ఆ ప్రాంతాల్లో ఫార్ములా వన్ ట్రాక్ వేస్తానన్న ఉదంతో మర్చిపోయినట్టుకున్నారు మీరు. ఇప్పుడు అదే ట్యాంక్ బండ్ దగ్గర విస్తృతంగా బ్రహ్మాండంగా దాని ట్రాక్ క్రియేట్ చేయగలిగారు ఎలక్ట్రికల్ కార్స్ రేసింగ్ కి. సో దాని పర్యవసానాలు ఏంటంటే లాస్ట్ టైం కూడా ఈయన అక్కడ దాకా పిలిచి తర్వాత విచారించకుండా పంపించి, ఈసారి మళ్ళీ ఖాళీ ఉందని చెప్పి ఖాళీగా ఉన్నప్పుడు పిలిచి ఈసారి విచారించినప్పుడు అరెస్ట్ చేస్తారు. అవన్నీ ఇవన్నీ ఏంటంటే సింపతి గైనింగ్ పాలిటిక్స్ లో ఏదేదో మాడుతుంటారు. ఇదే KTR Arrest, ఇదే కేసీఆర్ అరెస్టు, నేను పుట్టిన కాడి నుంచి ఈ పెట్టకథలు ఏంటోనే ఉన్నాం. అవుట్కమ్ ఏదైనా ఉన్నప్పుడు మాట్లాడదాం. ఇవన్నీ నాకు అనవసరం sir. First of all Kaleshwaram damage జరిగింది, కేసీఆర్ని విచారించారు, నూట పద్దెనిమిది అట గంటన్నరలో పంపించారు. ఈ ప్రభుత్వ బాధ్యత ఆ కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్టులు డ్యామేజ్ ని రిపేర్ చేయాల్సింది ఉందా లేదా? తర్వాత కేసీఆర్ ని కేసీఆర్ ఫ్యామిలీ ఉరేటి చంపేమన్నాడు, మాకెందుకు అవి? వాస్తవానికి ఈ ప్రభుత్వం నిర్వహించిన అవకతవకలు కాకుండా విచారణ ఏంటి? ఫస్ట్ విచారణ చేసే ముందు ఇంత ప్రైమాఫేస్గా ఇంత డీవియేషన్స్ జరిగి ఇంత అన్యాక్రాంతం జరిగిందని ప్రజాబాహుల్యంలో దాన్ని చర్చించి ఈయన కోడిపెట్ట మూసినట్టు మూయకుండా మళ్ళీ విచారించడం ఏంటి? డైరెక్ట్ చెప్తున్నాడు కదా, మున్సిపల్ శాఖ నుంచి నేను తరలించాను, నెక్స్ట్ మా గవర్నమెంట్ వస్తుందన్న గ్యారంటీకి చేసేది ఈ పని అని. ఏముంది అది? మున్సిపల్ శాఖ మంత్రి ఆయన కదా, ముఖ్యమంత్రి వాళ్ళ నాన్న కదా, ఇదే కదా చెప్తుంది మొదటి నుంచి.
గారు.